చదువు విలువ ఫలితం చక్కటి పద్యాన్ని మనకి అందించారు మన చదరం వెంకట్రావు గారు. మరి ఆనాటి చదువు ఈనాటి చదువులాగా నాలుగు గోడల మధ్య కాదు. ప్రకృతి వాతావరణం, చక్కటి చెట్లు, ప్రశాంతమైన ప్రదేశాల్లో ఈ చదువుని ఆనాడు గురుకుల పాఠశాలలుగా ఉండేవి. మరి విద్యార్థులందరూ కూడా సాంప్రదాయ పద్ధతిలో వచ్చి నేలపైనే కూర్చుని గురువుగారు చెప్పిందంతా కూడా చక్కటి క్రమశిక్షణతో వినేవారు. మరి గురువులు కూడా అలాగే విద్యార్థుల పట్ల ఎంతో చక్కటి అభిమానం ప్రదర్శిస్తూ వారికి విద్య నేర్పేవారు. కేవలం ఆనాటి విద్యలు పద్యాల మీద, కవితల మీద, పాటల మీద ఉండేవి. ఆ విధంగా చక్కటి నేర్పుతో నేర్చుకున్న విద్య బాలబాలికలు ఎంతో అభిమానంగా శ్రద్ధగా చదివి తిరిగి మళ్ళీ గురువుగారికి అప్పచెప్పేవారు. మరి చదరం వెంకట్రావు గారు ఆ విద్య గురించి ఒక చక్కటి పద్యాన్ని రచించి అందించారు. మరి ఆ పద్యం ఏమిటి అంటే వింటారా? చదివిన తెలియును సకలము మనకున్, చదువగవలయున్ చక్కగన్. చదివితే కానీ మనకి ఏవి కూడా తెలియవు కదా. మరి అన్నీ తెలుసుకోవాలి, విలువ తెలుసుకోవాలి అంటే ఎవరికైనా చదువు ముఖ్యం కదా. కలుగున్ చదివిన కలిమి బలములున్. మనకి కలిమి బలము కావాలి అంటే తప్పనిసరిగా చదువుకోవాలి. తరగతి ధన తరగని ధనమిది మధ్యమయ్యా. ఈ చదువు అనే ధనం ఎప్పటికీ తరిగిపోదు, కరిగిపోదు, ఎవరు దోచుకోలేరు. దోచుకోలేనిది ఏది అంటే ఒక్క విద్య. మరి వెంకట్రావు గారు ఏమన్నారంటే తరగని ధనం ఇది మధ్యమయ్యా అంటే ఇది ఎప్పుడు కూడా తరిగిపోని ధనం కాదని హెచ్చరించారు. చదివిన కలుగున్ చక్కని భాగ్యము. చదివితే, చదువుకుంటే చక్కటి భాగ్యం లభిస్తుంది. చదువుడు మీరున్ చక్కగున్, చదివిన కలుగున్ చక్కటి భాగ్యము, చదువుడు మీరున్ చక్కగన్. చదివిన కలుగును సర్వము మనకున్, చదివిన కలుగున్ సర్వము మనకున్, కల్పతరు విధియు కాంక్ష తీర్చు.
చదివితే మనకి సర్వం తెలుస్తాయి. చదువు ఒక కల్ప తరువు లాంటిది. కల్పవృక్షం మనం ఏది కోరితే అది మనకి లభించేలాగా ఇస్తుంది. మరి అదేవిధంగా ఈ చదువు అనే కల్పవృక్షాన్ని మనం సేవించినట్లయితే బాలబాలికలు వాళ్ళ కాంక్షలు అన్నీ కూడా ఈ కల్పవృక్షమే తీరుస్తుంది అన్నారు మన చదరం వెంకట్రావు గారు. చదువు ఫలము తెలుప సాధ్యమౌనే. చదువు యొక్క ఫలం తెలుపడానికి ఎవరికైనా సాధ్యమవుతుందా? సాధ్యం కానే కాదు. అక్షరంబు నీకు రక్షణ కవచము. చూసారా మరి ఏమన్నారు? అక్షరం, ఒక్కొక్క అక్షరం మనకి రక్షణ కవచంగా పనిచేస్తుంది. కాబట్టి మనకి అక్షరమే రక్షణ కవచంగా ఉండాలి అంటే తప్పనిసరిగా విద్యార్థులు చదువుని అభ్యసించాలి. భాగ్యమిది మీకు బంగారు బాటయగున్. ఎంత చక్కగా మీరు చదువులో రాణిస్తే అంత చక్కగా మీరు మీకు మీరే బంగారు బాటని అమర్చుకోగలరు అంటున్నారు మన వెంకట్రావు గారు. చదువు విలువ తెలిసి చదవండయ్యా. చివరిసారిగా ఏం చెప్తున్నారంటే చదువు విలువ తెలుసుకొని అందరూ చదవండయ్యా అంటున్నారు వెంకట్రావు గారు. చూసారా ఎంత చక్కటి పద్యంలో ఆయన యొక్క భావాలన్నీ ఇనుమడింపచేశారు. కాబట్టి ఈ భావాలని మనం ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాలి, 10 మందికి కూడా మనం తెలియచేయాలి. లోక సమస్త సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.